ఎస్, చూస్తున్నాం. అంటే అక్రమార్కులు మాత్రమే కాదు, అక్కడ ప్రభుత్వం కూడా ప్రభుత్వ కార్యకలాపాల కోసం చెరువుల్ని ఆక్రమించేస్తోంది, చెరువు భూముల్లోనే ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు నిర్మిస్తోంది అన్నది స్థానికంగా కొంతమంది పర్యావరణవేత్తలు అయితే చెబుతున్న అంశాలు. సో అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నామని చెప్తున్నారు. కానీ అధికారులు సైతం ఒత్తిడికి లొంగిపోయి ఆక్రమణల విషయంలో తాము కూడా ఏమీ చేయలేమని చేతులెత్తేస్తున్న పరిస్థితి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉందని చెప్తున్నారు. ఆరు వేల పైచిలుకు చెరువులున్నా కూడా అక్కడ పూర్తి స్థాయిలో నీటికైతే కొంత ఎద్దడి పరిస్థితులే అక్కడ నెలకొన్న పరిస్థితి ఉందని కూడా అక్కడ స్థానికులైతే వాపోతున్నారు. ప్రస్తుతం అక్కడ నుంచి మా కరెస్పాండెంట్ మురళీమోహన్ ఉన్నారు, మాట్లాడదాం. మురళీమోహన్, చెప్పండి, దాదాపు ఆరు వేల పైచిలుకులున్న ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆక్రమణలు అయితే యథేచ్ఛగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు.
Good afternoon.
ఇప్పుడు మీరు ఏ చెరువు దగ్గర ఉన్నారు? కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తోంది, ఎఫ్టీఎల్ పరిధిలోనే పెద్ద పెద్ద నిర్మాణాలు అనేవి కనిపిస్తున్నాయి. సో ఏమంటున్నారు స్థానికంగా ఉన్న ప్రజలు?
రైట్ రాజేశ్వరి, అంటే ఆధ్యాత్మిక జిల్లా అయినటువంటి చిత్తూరు ప్రధానంగా మనకి దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి ప్రముఖ శైవక్షేత్రం శ్రీకాళహస్తి ఒకవైపు అయితే, మరోవైపు కాణిపాకం స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి కొలువైనటువంటి క్షేత్రం. సో మరోవైపు నా బ్యాక్ ఎండ్లో ఉన్నటువంటి శేషాచల కొండలు. సో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఒక ప్రాంతం. సో మూడు దేవుళ్ళు ఉన్న సో ముగ్గురికి కళ్ళు కప్పేటువంటి ఒక పరిస్థితి రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ అంటే దాదాపు చిత్తూరు జిల్లాలో major tanks, minor tanks, minimum medium tanks ఈ మూడింటిని కూడా పెద్ద స్థాయిలో దురాక్రమణకు గురి చేసినటువంటి ఒక పరిస్థితి. ఇందు కలదు అందువలదు ఎందెందు వెతికినా నీవే అన్నట్టుగా ప్రతి చోట కూడా ఈ కబ్జాదారులు కబ్జా చేస్తున్నటువంటి పర్వం కొనసాగుతూనే ఉంది. పలు దఫాలుగా పాలక పక్షాలు ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ వీళ్ళలో ఎలాంటి చలన చలనమైతే కనిపించడం లేదు. సో ప్రభుత్వాలు మారే కొద్దీ ఆ పొలిటికల్ లీడర్స్ ఒక అఫిలియేషన్స్ కారణంగా పూర్తి స్థాయిలో వారందరూ కూడా ఆక్యుపేషన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. మన బ్యాక్ ఎండ్లో కనిపిస్తున్నట్టయితే ఇది పూర్తి స్థాయిలో ఇది పాంచెరు. ఈ పాంచెరు మనకి అడ్జసెంట్గా కనిపిస్తున్నటువంటి ఒక పెద్ద బిల్డింగ్ బఫర్ జోన్లో నిర్మితమైనటువంటిది. సో పూర్తి స్థాయిలో అది బఫర్ జోన్లో నిర్మాణం జరుగుతున్నప్పటికీ తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి అధికారులు గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చైర్మన్గా ఉన్నారు, దానికి ముందు నరసింహ యాదవ్ చైర్మన్గా ఉన్నారు తెలుగుదేశం పార్టీలు. పార్టీలు ఏదైనప్పటికీ కూడా ఇక్కడ కబ్జా అనేదే ప్ర మెయిన్ ఎజెండా. సో బఫర్ జోన్లో పూర్తిగా ఈ చెరువుకి గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ హండ్రెడ్ ఫీట్కి అవతల ఉండాలంటే ఇది చెరువు ఆనుకొని చెరువులోనే నిర్మితమైనటువంటి ఒక భవనం. అది తిరుపతికి సంబంధించినటువంటి రోబోటిక్ అనేటువంటి ఒక బిల్డర్కి సంబంధించినటువంటి ఒక అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండు పార్టీలకు అతనికి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి అతను బఫర్ జోన్లో కూడా నిర్మిస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం క్లియర్గా చూడొచ్చు ఆ బిల్డింగ్. సో ఇది ఏదో ఒక పెద్ద పాన్ చెరువు. సో ఇది దాదాపు గొలుసు కట్టు అంటారు, అంటే మొత్తం చైన్ లింక్ సిస్టమ్ ద్వారా వచ్చేటువంటి చెరువులు, అంటే దాదాపు వన్ బై వన్ నీళ్లు వస్తూ ఉంటాయి. సో వచ్చి వచ్చి ఇక్కడ కలుస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇది గతంలో మంచినీళ్ళుగా కూడా తాగేవాడు, కొంతమంది బ్రాహ్మణులు వచ్చి ఇక్కడ స్నానం చేసి దేవుడు వారికి పూజలు కూడా చేస్తారని చెప్తున్నారు. తిరుపతిలో పెద్ద స్థాయిలో చెరువులు ఉన్నప్పటికీ కూడా కాలానుగుణంగా అంటే ఇక్కడ అర్బనైజేషన్స్ ఎక్కువైన నేపథ్యంలో ప్ర పట్టణీకరణ ఎక్కువ అయినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సిటీలో ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఒక అభిప్రాయానికి వస్తారు. సో అభిప్రాయానికి వచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో వీరందరూ కూడా కబ్జాల పర్వం తెరతీసినటువంటి ఒక పరిస్థితి. ఎక్కడ చిన్నపాటి ఒక సెంటు కనిపించినా కానీ దాన్ని ఆక్యుపై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాలువ పొరంబోకులు సైతం దాన్ని కాలువ పొరం పొరంబోకుల్ని కూడా ఆక్యుపై చేసుకొని యథేచ్ఛగా నిర్మాణాలు అయితే జరిగిపోయాయి. లక్షలాది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని కూడా ఆక్యుపై చేసుకున్నారు. ఇక్కడ ప్రధానంగా చెప్పవచ్చేది ఏమంటే కార్పొరేషన్ తిరుపతి నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పర్యవేక్షణ చేయాలి. సో చిత్తూరు జిల్లాకి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉంటే ఒకలాగుండేది, ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఇప్పుడు చిత్తూరు జిల్లా మూడు భాగాలుగా విభజించబడ్డాయి. ఒకటి అన్నమయ్య జిల్లా, ఒకటి చిత్తూరు జిల్లా, ఒకటి తిరుపతి జిల్లా. ఈ ఉమ్మడి ఈ మూడు జిల్లా ఈ మూడు ప్రాంతాలకు సంబంధించినటువంటి పద్నాలుగు నియోజకవర్గాల్లో దాదాపు అరవై ఆరు మండలాలు. ఈ అరవై ఆరు మండలాల్లో అత్యధికంగా ఉన్నటువంటి చెరువులంతా కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆక్యుపై చేసినటువంటి ఒక పరిస్థితి అధికార ప్రతిపక్ష పార్టీలు ఇద్దరూ కూడా. సో దీనిపైన ఎన్నో సార్లు ప్రయత్నాలు ఉద్యమాలు అన్నీ చేశారు, కానీ ఎక్కడా కానీ దానికి సముచిత స్థానం లభించలేదు, సముచితమైనటువంటి గౌరవం లభించలేదు. చెరువులు యథేచ్ఛగా కబ్జాకు గురి కాబడుతున్నటువంటి ఒక పరిస్థితి. సాక్షాత్తు మనకి సంబంధించి భారతదేశ సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా పరిస్థితిలో మాత్రం ఏమాత్రం గ్యాప్ రావట్లేదు. నాతో పాటు కొంతమంది పర్యావరణవేత్తలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ఈ పాన్ చెరువు సో ఎప్పటి నుంచి ఉంది, ఈ గ్రామానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది?
ఇది గత మా తెలిసి మేము మా పూర్వీకుల నుంచి పాంచెరువుగా ఉందండి. దీనికి కాలువలు అలా మాలవాడి గుండం నుంచి కాలువ మంచినీరు కాలువ వచ్చి చెరువు నిండేది. ఈ కాలువలు ఆక్రమించడం వల్ల చెరువు పూర్తిగా అంది ఎండిపోయింది చూడండి. ఆ ఎండిపోయిన దానివల్ల ఏమవుతుందంటే పైన నీటికి నీరు లేని ఏరియా ఏరియా అంతా మట్టి తోలేసి ఆక్రమణకు గురి చేస్తున్నారు. అలాగే కాలువలు పూర్తిగా ఆక్రమించేశారు. ఎక్కడా కాలువలు అనేటివి దీనికి వాటర్స్ వచ్చే సోర్సే లేవు. వర్షం పడితే చెరువు నిండాలి. ఈ చెరువు నిండి ఈ చెరువులో వాటర్ అనేది ఉంటే ట్యాంక్ ఫుల్గా ఉంటే చుట్టుపక్కల ఉండే ప్రదేశాలంతా బోర్లు అంతా వాటర్ రీఫిల్లింగ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దీన్ని ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ మిట్ట ప్రాంతాలు ఇలా చూస్తే మొత్తం మట్టి తోలుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది అరవై ఎకరాలు, ఎనభై నాలుగు సర్వే నెంబర్లో అరవై ఎకరాలు ఈ ఈ పాంచెరువు అండి. ఇది సుమారు ఇప్పుడు పది ఎకరాలు ఆక్యుపై అయిపోయింది. ఆల్రెడీ యాభై ఎకరాలకి ఇది ఫిక్స్ అయ్యింది. అది ఇప్పటికి యాభై ఎకరాలకు ఫిక్స్ అయ్యింది. అది యాభై ఎకరాలు ఫిక్స్ అయినప్పుడు ఇంక దీన్ని ఇప్పుడు ఇప్పటికైనా కూడా నాయకులు కానీ మున్సిపల్ శాఖ అధికారులు కానీ పట్టించుకోకపోతే ఇది రాబోయే రోజుల్లో పూర్తిగా అంతమైపోయేదానికి ఆస్కారం ఉందండి.
రైట్, మీరు చెప్పండి, అంటే రాబోయే రోజుల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉందంటున్నారు. సో తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎలా ఉంది సిచ్యువేషన్?
తిరుపతి పట్టణ పరిసర ప్రాంతాల్లో చెరువులన్నీ కూడా విపరీతమైనటువంటి కబ్జాకు గురైనాయి. గత పాలకుల హయాంలో అయితే అసలు ఏ చెరువు కూడా కనిపించినటువంటి పాపాన పోలేదు. ఇప్పుడు మన వెనకున్నటువంటి పైడి చెరువు ఇది అరవై ఎకరాలు. దీనికి సంబంధించినటువంటి మాల్వాడి గుండం దగ్గర నుంచి గొలుసు కెనాల్ గొలుసు ద్వారా ఈ చెరువులన్నీ కూడా నింపేవాళ్ళు. కానీ ఈ చెరువులు నింపిన తర్వాత ఇక్కడ బ్రాహ్మణులు కానీ ఇతర సంబంధించినటువంటి వాళ్ళు కానీ నీళ్లు తీసుకొని పోయి నీళ్లు తాగేవాళ్ళు, ఇక్కడ స్నానం చేసేవాళ్ళు. అట్లాంటి చెరువు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి చెరువులో ఇప్పుడు కబ్జాకు గురైపోయి మన దగ్గర ఉన్నటువంటి దాన్ని ఆ బఫర్ జోన్లోకి వచ్చినప్పటికి కూడా దాదాపు కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఆక్రమించుకొని ఈరోజు దర్జాగా యథేచ్ఛగా ఈరోజు కడతా ఉంటే కూడా కనీసం తుడా అధికారులు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా తిరుపతి రూరల్ పరిసర ప్రాంతాల్లో నూట ముప్పై నాలుగు ఎకరాల భూమికి సంబంధించినటువంటిది పూర్తి స్థాయిలో అది అన్యాక్రాంతం అయిపోయింది. కేవలం ఆరు ఎకరాలు మాత్రమే ఇప్పుడు తిరుచానూరు చెరువుకు సంబంధించినటువంటి ఆరు ఎకరాలు మాత్రమే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తాజ్ హోటల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఎకరాలు పన్నెండు ఎకరాలు, అది one by one survey number, one by two survey number, ఇట్లా సర్వే నెంబర్లు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆరు ఎకరాలే ఉంది. దాదాపు పద్నాలుగు ఎకరాలు కోట్ల రూపాయలు విలువ చూసే భూమి. ఆ తిరుచానూరు ఏరియాలో అయితే ఒక ఎకరం వచ్చి దాదాపు వంద కోట్లు పై చిలుకుపోతే దాదాపు పన్నెండు ఎకరాలు అంటే పన్నెండు వందల కోట్ల రూపాయల డబ్బులు సంబంధించినట్టు. ఇట్లా చంద్రగిరిలో చూసుకున్నా ఇట్లా అనేక రకాలైనటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా.
సరే, నెక్స్ట్ వస్తాను. మీరు చెప్పండి, పరిస్థితి ఎట్లా ఉంది? మీరు అపీల్ చేశారా? గవర్నమెంట్కి అపీల్ చేశారా? కలెక్టర్ కానీ ఎవరికి చెప్పారు?
నమస్తే అండి. ఈ పాంచెరువుకు సంబంధించి మేము సాయి విష్ణు లేఅవుట్లో ఉంటాము. అరవై ఐదు ఎకరాల్లో వ్యాపించి ఉంటుంది సాయి విష్ణు లేఅవుట్. దాదాపు ఐదు పార్కులతో ఉంటుంది. ఈ మా పార్కుల గుండా మాల్వాడి గుండం నుంచి అయితేమి, అదేవిధంగా కపిలతీర్థం నుంచి అయితేమి, మా పార్కుల గుండానే మా పార్కుల మధ్యలో మధ్య భాగంలో పెద్ద కాలువలకు సంబంధించిన స్థలం ఉంది. ఆ స్థలం గుండానే ఈ చెరువులకి, ఈ పాన్ చెరువుకి నీళ్లు వస్తుంది. కానీ అక్కడ కబ్జాలకు పూర్తిగా కబ్జాలకు గురి కావడంతో ఈ పాన్ చెరువు పూర్తిగా పాన్ చెరువు పూర్తిగా నిండడం నిండడం లేదు. ఎందుకంటే పెద్ద కాలువలు మాలవాడిగుండం నుంచి కపిలతీర్థం నుంచి వచ్చే కాలువలు గత మున్సిపాలిటీ అధికారులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ రిలీజ్ చేసినా కూడా గత గవర్నమెంట్లో కానీ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దీంట్లో పెద్ద కాలువ నిర్మించమని ఫండ్స్ శాంక్షన్ చేసినా కూడా ఇంతవరకు కూడా టెండర్ అయ్యి కూడా సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఆ కాలువల నిర్మాణం అయితే చేపట్టలేదు. నిర్మాణం ఎప్పుడైతే చేపట్టలేదో కబ్జాదారులు యథేచ్ఛగా యథేచ్ఛగా కబ్జాలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం మారాక మేము సీఎం గారి ప్రజా దర్బార్లో ఇచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి మూడు సార్లు ఇచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ మున్సిపల్ కమిషనర్కి అయితే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటిదాకా ఇచ్చిన లెటర్లన్నీ మేము ఇచ్చి కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి కూడా తెలిపాము. ఇది దీనిపైన ఇటు మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ కానీ, ఇరిగేషన్ శాఖ కానీ ఈ వైపు అసలు తొంగి కూడా చూడడం లేదు. అసలు యథేచ్ఛగా మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా పాంచెరువుకు సంబంధించిన ఇది మొత్తం మట్టి పోయేసి ఆక్యుపై చేసి ఇది చేస్తున్నారు. అదేవిధంగా మా సాయి విష్ణు లేఅవుట్లో కూడా ఐదు పార్కులు ఉన్నాయి. ఐదు పార్కులను కూడా ప్రభుత్వానికి సంబంధించి చాలా అత్యంత విలువైన పార్కులు అనేటివి మనం భావితరాలకు అందించే ఒక గొప్ప వరం. అట్లాంటి పార్కుల్ని కూడా ఇక్కడ నిర్వీర్యం చేస్తూ, అదేవిధంగా పార్కులు కూడా పూర్తిగా కబ్జాకు గురిగాడిపోయినాయి. సాక్ష్యాధారాలతో సహా మున్సిపల్ అధికారులకైతే ఏమి, కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి అయితే ఏమి, కలెక్టర్ గారికి అయితే ఏమి మొత్తం కూడా అందరికీ ఇచ్చాం. ఇస్తే కూడా ఎటువంటి చర్యలు ఇంతవరకు ఈ మున్సిపాలిటీ నుంచి ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా రెండు వేల ఇరవైలో స్మార్ట్ సిటీ నుంచి మొదటి పార్కు మా లేఅవుట్లోని మొదటి పార్కు సంబంధించి నాలుగు ఎకరాల సంబంధించి రెండు కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నుంచి ఫండ్స్ రిలీజ్ అయ్యాయి.
ఇంతవరకు ఆ నిర్మాణం అయితే జరగలేదు. ఆ స్మార్ట్ సిటీ నిధులు ఏమయ్యో తెలియదు. అదేవిధంగా పెద్ద కాలువల నిర్మాణం సంబంధించి కూడా రెండు కోట్లు రిలీజ్ చేశారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి. అది టెండర్ అయ్యి కూడా ఒక సంవత్సరం అవుతా ఉంది. ఇంతవరకు దాని అతోగతి లేదు. ఇంతవరకు ఆ కాలువల నిర్మాణం చేపట్టలేదు. ఈ విధంగా నిర్మాణాలు చేపట్టడం పోవడంతో కాలువలు పూర్తిగా కబ్జాలకు గురి కాబట్టి ఈ పాన్ చెరువు ఎండిపోతున్నది. ఈ పాన్
రైట్, మీ మీరు చెప్పండి సార్, అంటే ఈ చెరువులంతా కూడా ఆక్యుపై చేయడం చట్టవిరుద్ధం. సో చట్టవిరుద్ధమైనటువంటి పరిస్థితుల్లో కాలువ పురంపోకులు అంటే చైన్ లింక్లో ఉండేటువంటి కూడా ఆక్యుపై చేసినటువంటి ఒక పరిస్థితి. దీనిపైన ఏమైనా అప్రోచ్ అయ్యారా కలెక్టర్ కానీ ఎవరి దృష్టికి అయినా పెట్టారా?
చాలా దారుణమైన దయనీయ స్థితి సార్. కపిల తీర్థం నుండి అతి పెద్ద కాలువ ఇక్కడ వస్తుంది. నూట పది అడుగుల వెడల్పుతో ఉన్నదాన్ని మున్సిపాలిటీ వాళ్ళు పది అడుగులకు కాలువ కట్టి ఈ పక్క నలభై ఐదు అడుగులు, ఆ పక్క నలభై ఐదు అడుగులు ఆక్రమించారు. అదేవిధంగా మేము పదే పదే మన మున్సిపల్ కమిషనర్ గారికి పన్నెండు సార్లు విజ్ఞాపన మా లేఅవుట్ అసోసియేషన్ తరఫున ఇచ్చాం. ఎవరు స్పందనే లేదండి. అధికార పార్టీ నేతలు ప్రయత్నం చేస్తున్నా జరగడం లేదు. A P state commissioner cum director municipal అడ్మినిస్ట్రేషన్కి ఇచ్చాం, సీఎం ఆఫీసు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ మినిస్టర్ గారికి ఇచ్చాం. ఎలాంటి స్పందన? ఐఏఎస్లు అందరూ కలెక్టర్లు కూడా ఐఏ ఇక్కడ కమిషనర్లు అంతా ఐఏఎస్ ఆఫీసర్లు. పన్నెండు సార్లు మేము రిటర్న్గా రిప్రజెంటేషన్ ఇస్తే మా మా మేమే మా ఆస్తి కాపాడుకోదలుచుకోవాలి. ఇక్కడ ప్రజల ఆస్తి, ఈ ఊర్లో పవిత్రమైన కాలువలు పోతున్నాయి. సార్ చెప్పినట్టు ఇక్కడికి వచ్చి మంచినీళ్ళు ఉండే చోటుని కబ్జా చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి? సీఎం ఆఫీస్కి ఇచ్చాం, అడ్మి మున్సిపల్ శాఖ మంత్రికి ఇచ్చాం. మమ్మల్ని ఎప్పుడు కూడా పిలవరు. పక్కనున్న అధికారులు తిష్ట వేసి ఇక్కడ ఎవరైతే ధనార్జన పరులు ఉన్నారో వాళ్ళ సలహాలు తీసుకుంటారు, వాళ్ళు అన్ని రకాలుగా చెప్తారు. మేమైనా లెటర్ ఒక్క పన్నెండు సార్లు ఇచ్చాం, కలెక్టర్కి నాలుగు సార్లు ఇచ్చాం. ఒక్క చిన్న రిప్రై రిప్లై లేదండి మాకు. చాలా దారుణం. ఈ అరవై ఐదు ఎకరాల స్థలంలో లేఅవుట్లు అన్నీ ఆక్రమించేస్తున్నారు కాలువలు. రేపు ఈరోజు విజయవాడలో మునిగిపోయినట్టు ఇక్కడ మునిగిపోతే అప్పుడు ఆ విరాళాల కోసం అడుగుతారేమో. ఇప్పుడు విరాళాలు అడిగి నేను రక్షిస్తే మంచిది గవర్నమెంట్.
రైట్, ఏదేమైనప్పటికీ ఈ పూర్తి స్థాయిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు దానికి భిన్నంగా కనిపిస్తున్నాయి. సో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాలంటున్నారు.
Right
ఎందుకంటే వనరులు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నాయి, అలాగే రాజకీయ పక్షాలపైన ఉన్నాయి. సో ఎంత తొందరగా ఈ చెరువుల్ని కాపాడుకుంటే సో మనం కూడా భవిష్యత్ తరాలకు ఇక్కడ చెరువు ఉందని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేని ఎడల విజయవాడలో ఏ విధంగా మునిగిపోయిందో అదే తరహాలో తిరుపతి కూడా నీట మునుగక మానదనేసి ఇక్కడ ఉన్నటువంటి వారు అభిప్రాయపడుతున్నారు.
right thank you Muralimohan. మీతో పాటు అందరికీ.